మందికి తెలియదు. మనం ఎక్కడో ప్రైవేట్ బ్యాంకు లోపల ఖాతా తెరవాలంటే వెయ్యి రూపాయలు మనము చెల్లించాలి. కానీ ఇందులోపల పోస్ట్ ఆఫీస్ లోపల అలా కాదు, వంద రూపాయలతోని మన ఖాతా తెరుస్తారు. ఎప్పుడు ఇది మన గ్రామం లోపలనే ఉంటుంది కాబట్టి మనం రోజు లోపల ఎప్పుడైనా పోయి మనము పదివేల వరకు మనము ఒక రోజులో డ్రా చేసుకొని రావచ్చు. మనకు కేంద్రం నుంచి వచ్చేటువంటి సబ్సిడీలు అన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ ఖాతాలో జమ అవుతాయి. అదేవిధంగా మీరు మీ చిన్న పిల్లల వరకు, అమ్మాయిలకు పది సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వారికి సుజల సుకన్య యోజన అనేటువంటి ఒక పథకం ఉంది. దాని లోపల మనము కానీ మనకు తిరిగి వచ్చేది పెద్దది. మీరు మర్చిపోకుండా మన గ్రామం లోపల ఖాతా తెరిచి ఇటువంటి సదుపాయాలన్నింటినీ మీరు వినియోగించుకొని మంచి లాభం, అధిక లాభం పొందాలని ఈరోజు సమావేశాన్ని సార్లు ఏర్పాటు చేశారు. ఇవన్నీ వినియోగించుకోండి, మీ డబ్బులను వృధా చేసుకోండి, వృధా చేసుకోకండి, అధిక లాభాన్ని పొందండి. Thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు.
పోస్ట్ ఆఫీస్లో మర్చిపోవాలి మనం. మర్చిపోతే పిల్లలు పెద్దగా అయ్యేటరకు ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు. అదే సుకన్య సమృద్ధి అంటే అదే. అమ్మాయి పెళ్లి వయసు వచ్చేటరకు మనం పెట్టిన డబ్బుకు మనం నాలుగు లక్షలు పెడితే పన్నెండు లక్షల రూపాయలు వస్తాయి. అట్లా మనకు తెలియకుండానే సేవింగ్ అనేది అవుతూ ఉంటుంది. అటువంటి పాలసీలన్నీ మీరు వినియోగించుకోండి. మనకు పెన్షన్ పైసలు వస్తాయి. పెన్షన్ పైసలు వస్తే దాన్ని రెండు వేలు తీసుకుని వెయ్యి జమ చేసుకున్నాం అనుకో, మనకు తెలియకుండానే ఓ లక్ష రూపాయలు జమ అయిపోతాయి. అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గరకు పోయి లక్ష రూపాయలు ఇవ్వండి ఇస్తాడా? మన బుక్లో మనమే చూసుకుంటే అందులో లక్ష ఉంటే యాభై తీసుకోవచ్చు, ఇంకా యాభై ఉంచుకోవచ్చు. ఈ విధంగా మనకు తెలియకుండానే జమ అయిపోతుంటుంది. కాబట్టి మళ్ళీ డబ్బుకు ధోకా లేదు. మనం ఎంత పెట్టుకున్నా సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ ఎన్ని గవర్నమెంట్లు మారినా ఎన్ని సంవత్సరాలైనా మన డబ్బు మనకు అదే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పోస్టల్ సేవలను డబ్బుకు భరోసా ఉంటుంది. మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఒక నాలుగున్నర లక్షలు పెట్టుకుంటే నెలకు మనకు ఇరవై ఎనిమిది వందలు వస్తాయి. ఆ నాలుగు
తొమ్మిది లక్షలు అయింది ఇప్పుడు.
తొమ్మిది లక్షలు అయిందా? తొమ్మిది లక్షలు పెడితే
తొమ్మిది లక్షలు పెడితే స్కీమ్
ఇంతకుముందు ఫోర్ అండ్ హాఫ్ ఉండే,
సింగిల్కి ఫోర్ అండ్ హాఫ్ ఉంటే జాయింట్కి నైన్ డబుల్.
ఇప్పుడు డబుల్ అయింది. డబుల్కు డబుల్ వస్తుంది, ఆరు వేలు వస్తాయా? తొమ్మిది లక్షల రూపాయలు మనం పెట్టుకుంటే మంత్లీ పదివేల వరకు మనం నెల నెల పోయి తెచ్చుకోవచ్చు. ఆ డబ్బు అట్లే ఉంటుంది. మన తర్వాత మనం పిల్లలకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇక ఎక్కడ మనం ప్రైవేట్ వాళ్ళ దగ్గర పెట్టినా ఆ పైసలు తీసుకొని వాడు పారిపోయిండు అని చెప్పి మనం బాధపడే ఇది లేకుండా ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్.
ఉంది. అయితే మనకు వచ్చే మొత్తం ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత మనకు దాదాపు పది లక్షల వరకు మనకు చేతికి అందుతుంది. ఇది మంచి స్కీమ్. ఇది ఆడపిల్లలకు మాత్రము ఇది మంచి స్కీము. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని లాభం పొందాలి. అయితే ఇంకోటి ఆర్డీ ఆర్డీ అంటే చిన్న మొత్తం వంద రూపాయలతోని వంద కానీ రెండు వందలు కానీ ఐదు వందలు కానీ ఎంత కానీ దాంతో ఓపెన్ చేసుకున్నట్టయితే మీకు ఫైవ్ ఇయర్స్ తర్వాత.
పోస్ట్ ఆఫీస్ సిబ్బందికి అండ్ గ్రామ ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. నేను రీసెంట్గా ఇక్కడికి సెక్రటరీలో వచ్చిన, మీ అందరికీ తెలియదు. సో నా పేరు సాయి కృష్ణ, నేను ఆర్మూర్ నుంచి వచ్చాను. అండ్ పెద్దలందరూ చెప్పినట్టుగా ఈ పోస్ట్ ఆఫీస్ ఏవైతే స్కీమ్స్ ఉంటాయో అవందరికీ అవన్నీ ఏమేమి సేవలు అందిస్తాయని చెప్పేసి అని గ్రామ ప్రజలకు తెలియదు. కాబట్టి అవి ఏ సేవలు అందిస్తాయో చెప్పాలని చెప్పేసి అని ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అండ్ వారు చెప్పినట్టుగా అన్ని సేవలు కూడా వినియోగించుకోవాలి. అండ్ మెయిన్ ఏంటి అంటే ఈ ఇన్సూరెన్స్ కేవలం ఐదు వందల రూపాయలకి పది లక్షలు అండ్ ఏడు వందల రూపాయలకి పదిహేను లక్షల ఇన్సూరెన్స్ అనేది మీకు పోస్ట్ ఆఫీస్ ఒక్కటే ఇస్తుంది. ఎక్కడ కూడా మీరు బయట తీసుకోవాలనుకున్నా అంత తక్కువ రేట్లో అంత
ఆడపిల్లలకు ఇది అద్భుతమైనటువంటి స్కీము మన ప్రధాని గారు ప్రవేశపెట్టారు. ఈ స్కీమ్లో వెయ్యి రూపాయలు జమ చేస్తే నెల నెల మీరు పదిహేను సంవత్సరాలు జమ చేయాల్సి ఉంటుంది. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మీరు జమ చేసిన లక్ష ఎనభై వేలకు గాను నాలుగు లక్షల వడ్డీతో కలిపి మీకు ఐదు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఇంత మంచి స్కీమ్ని కూడా మీరు ఆల్రెడీ కొంతమంది వినియోగించుకుంటారు. ఎవరైతే వినియోగించుకోవట్లేరు అనేది మేము ఈరోజు కార్యక్రమం ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాం. ముందుగా మీకు అందరికీ తెలుసు, బ్యాంకులో సేవింగ్ ఖాతా మీరు అందరూ తీసుకునే ఉంటారు. అట్లాగే మన పోస్ట్ ఆఫీస్లో కూడా ఐదు వందల రూపాయలతోటి ఖాతా ఓపెన్ చేసుకునే సౌకర్యం కలదు. కాబట్టి మీరు అందరూ వినియోగించుకోవాలి. అలాగే ఆర్డి ఆర్డి అంటే రికరింగ్ డిపాజిట్ అకౌంట్స్. మినిమం వంద రూపాయలతోటి మొదలై ఐదు సంవత్సరాల పాటు నడిచే ఈ ఖాతాని ఎక్కువ వడ్డీతోటి మీకు ఐదు సంవత్సరాల తర్వాత రిటర్న్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి అధిక వడ్డీ వచ్చే ఈ స్కీమ్ని కూడా మీరు ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.